2024 సంవత్సరంలో ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమితో ఏర్పడిన కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో తెలుగుదేశం పార్టీ నుంచి 16 మంది ఎంపీలు లోక్సభలో కూర్చోవడం, వాళ్ళలో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో ఉన్న చక్కటి అండర్స్టాండింగ్తో ఒక యూనియన్ క్యాబినెట్ మినిస్టరు, ఒక ఎంఓఎస్ మినిస్టరు, తర్వాత లోక్సభ ప్యానెల్ స్పీకర్గా నన్ను ఎన్నుకోవడం, నాకు అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ప్రజలు, ఓటర్లు తరఫున నేను లోక్సభలో నుంచుని 5 పెద్ద డిబేట్స్లో డిస్కస్ చేశాను. బాపట్ల గురించి 46 సార్లు మాట్లాడాను. బాపట్ల పార్లమెంట్ కౌన్సిల్లో ఏమేం కావాలో అనేది ఉత్తరాలు రాశాను పెద్ద కేంద్ర మంత్రులకి. ఇప్పటివరకు గత 6 నెలల్లో జరుగుతున్న పనిలో బాగానే ఉంది, ఇంకా చాలా పని ఉంది, చాలా చేయాలి. రైల్వే మినిస్ట్రీలో చూస్తే మనకి విజయవాడ నుంచి గూడూరుకి 3వ లైన్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇప్పుడు 3వ లైన్ కన్స్ట్రక్షన్లో ఉండగా అది సరిపోదు, మాకు 4వ లైన్ కావాలి, విజయవాడ నుంచి గూడూరుకి 4వ రైల్వే లైన్ వేయాలి అని నేను ప్రతిపాదన పెట్టాను. దాన్ని కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని డిపిఆర్ కూడా ఇప్పుడు కంప్లీట్ చేసి వర్క్ చేయడానికి ఇస్తారు. సుమారుగా 1200 కోట్ల రూపాయలతో విలువ చేసే ఈ ప్రాజెక్టు త్వరలో వర్క్ స్టార్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చూస్తే కొత్త రైల్వే లైన్ వరకు వస్తే రేపల్లి నుంచి బాపట్ల వరకు కొత్త రైల్వే లైన్, అసలు లైనే లేదు ఇక్కడ. కొత్త రైల్వే లైన్ వేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని రైల్వే మంత్రి గారు గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారికి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. అది కూడా చాలా యాక్టివ్ కన్సిడరేషన్లో ఉంది. అదేవిధంగా రేపల్లి నుంచి తెనాలికి 2వ లైన్, ఒక లైన్ ఆల్రెడీ ఉంది, 2వ లైన్ కూడా వేయాలని అడిగాను. ఆ డిపిఆర్ కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ అయింది, అది కూడా జరుగుతుంది. చాలా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో Bapatla, Chirala railway station upgrade చేయమని కూడా అడిగాను. అది కూడా యాక్టివ్ కన్సిడరేషన్లో ఉంది. చాలా చోట్ల ఏదైతే కోవిడ్ సమయంలో రైల్వే స్టాప్లు తీసేశారో ఆ రైల్వే స్టాప్లు మళ్ళీ పెట్టాలని చెప్పాను. ఆల్రెడీ ఫస్ట్ మనకి డెల్టా ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఏదైతే ఉందో వేమూరులో స్టాప్ పెట్టించేశారు.
వేమూరు, పల్లికోన రెండు.
బ్రహ్మాండమైన మనకి ప్రోగ్రెస్ కనిపిస్తూ ఉంది. ఇంకా one by one, one by one చేసి అన్నీ మనం సాధిస్తాం. నేషనల్ హైవేస్ వరకు వచ్చేసరికి చాలా సంతోషమైన సమాచారం ఏంటంటే, నేను వచ్చినప్పటి నుంచి 2-3 ప్రాజెక్టులు గట్టిగా పట్టుకున్నాను మీ ఎంపీగా వచ్చిన తర్వాత. ఒకటి, గుంటూరు నుంచి బాపట్లకు వచ్చే స్టేట్ హైవే 40 పొన్నూరు మీద నుంచి ఏదైతే వస్తుందో దాని పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసు. అసలు ప్రయాణం చేసే పరిస్థితే కాదు. ఈ రోడ్డుని కొంచెం ఎక్స్పాండ్ చేసి సర్ఫేస్ క్లీనింగ్ చేసి స్మూత్ సర్ఫేస్ ఇంప్రూవ్మెంట్ చేయాలని నేను మన ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. తప్పకుండా ఇది చేయిస్తానని చెప్పారు. అది కూడా వర్క్ స్టార్ట్ అయింది, మీరు చూస్తూనే ఉన్నారు. ముఖ్యంగా చూస్తే నేషనల్ హైవేస్ వరకు వస్తే నేషనల్ హైవేస్లో చాలా చాలా సంతోషంగా నేను మీతో పంచుకుంటున్నాను ఏంటంటే, నేను పెట్టిన ప్రతిపాదన ఒకటి, గుంటూరు నుంచి నిజాంపట్నం వరకు, గుంటూరు నుంచి నిజాంపట్నం వరకు గ్రీన్ ఫీల్డ్ అంటే సరికొత్తగా ఫ్రెష్గా ఒక కొత్త అలైన్మెంట్ తీసుకుని 4 లేన్ల national highway, 4 lane national highway అనేది డిపిఆర్ శాంక్షన్ అయింది, డిపిఆర్ స్టార్ట్ అయింది, వాళ్ళు సర్వే చేస్తున్నారు. ఇది చాలా చాలా సంతోషకరమైన విషయం. అప్పుడు మనకి నిజాంపట్నంలో జరుగుతున్న ఎకనామిక్ యాక్టివిటీ ఏదైతే ఉందో అదంతా డైరెక్ట్గా నేషనల్ హైవే 216 మీద రావడము, మళ్ళీ ఇప్పుడు కొత్తగా వేస్తున్న రోడ్ ద్వారా నేషనల్ హైవే 16కి వచ్చేయడం, మొత్తం దేశం అంతా కనెక్ట్ అయిపోవడం జరిగిపోతుంది. ఈ విధంగా చూస్తే మనకి మచిలీపట్నం ఆల్రెడీ కనెక్ట్ అయి ఉంది 216కి 16కి. Vadrevu 167A national highway ఏదైతే ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉందో దాని ద్వారా 216కి 16కి మిర్యాలగూడ వరకు కనెక్షన్ వచ్చేసింది. ఇప్పుడు కొత్తగా నిజాంపట్నంకి 216కి 16కి, ఆ తర్వాత మిగతా దేశం అంతటా కనెక్టివిటీ రావడంతో దేశంలో ఉన్నంత ఎకనామిక్ యాక్టివిటీ ఈ మూడు ప్రాంతాలకు వస్తే మన దగ్గర ఎకనామిక్ యాక్టివిటీ పెరగడం సుమారు 10,000 కోట్ల టర్న్ ఓవర్ పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. 10,000 కోట్ల టర్న్ ఓవర్లు ఇంక్రీజ్ అవుతూ ఉంటే న్యాచురల్లీ దానికి తగ్గట్టు Indirect investment, direct employment, indirect employment చాలా పెద్ద ఎత్తున రాబోతుంది. చాలా సంతోషంగా ఉంది చూస్తూ ఉంటే. అదేవిధంగా నేషనల్ హైవే 216 ఏదైతే ఉందో, ఇది చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం. నేషనల్ హైవే 216 ఇప్పుడు 2 లేన్ రోడ్ అయింది, నేషనల్ హైవే అది. దాన్ని 4 లేన్ చేయాలని నేను మన కేంద్ర మంత్రి గారు నితిన్ గడ్కరీ గారిని చాలా పదే పదే మీ తరఫున అడిగాను. ఫైనల్గా ఇప్పుడు ఒప్పుకున్నారు. దాని సర్వే కూడా చేస్తున్నారు, దాని డిపిఆర్ కూడా కండక్ట్ చేస్తున్నారు. డిపిఆర్ శాంక్షన్ అయింది. అంటే నేషనల్ హైవే 216ని 2 లేన్ నుంచి 4 లేన్కి కన్వర్ట్ చేయడానికి డిపిఆర్ ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఆ డిపిఆర్ అయిన తర్వాత దాని రిజల్ట్ మనకి ఏదో మన ముందు తెలుస్తుంది. ఇవన్నీ చేస్తున్నామంటే సుమారుగా 4,000 నుంచి 5,000 కోట్ల రూపాయల నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ బడ్జెట్స్తోని ప్రాజెక్ట్స్ మన దగ్గర కేవలం రైల్వేస్, హైవేస్ చూస్తే ఇన్ని ప్రాజెక్టులు రాబోతున్నాయి. అయితే మనమంతా మాట్లాడుతుంది ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు, ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రతిసారి మనకు చెప్తున్నది ఏంటంటే.